హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో ఏంటి అంటే, తమ్నేల్లో చూస్తుంటే మీకు అర్థమైపోయే ఉంటుంది కదండి. జనవరి 22వ తేదీన అయోధ్య బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగింది కదా. ఆ రోజు పూజ ఎలా చేసుకున్నాను, ఏ సమయంలో చేసుకున్నాను, అక్షింతలు మరి మా ఇంటికి వచ్చాయా, ఏ విధంగా వచ్చాయి, సాయంత్రం టైంలో 5 దీపాలు ఏ విధంగా వెలిగించుకున్నాను, ఎక్కడ దీపాలు పెట్టుకున్నాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆ రోజు అంటే జనవరి 22వ తారీఖు రోజైతే కన్నుల పండుగ అండి. అందరూ ఇళ్ళల్లో అయితే పండుగ రోజు ఏ విధంగా చేసుకున్నారో ఆ విధంగానే చేసుకున్నారు అనుకుంటున్నాను. మా ఇంట్లో ఆ విధంగానే చేసుకున్నామండి. మా గల్లీలో కూడా బాగా అయితే పూజ చేసుకున్నాము. సాయంత్రం మొత్తము రామభజన చేశామండి. ఇంకా ఉదయం లేచిన తర్వాత ఇల్లు ఊడ్చుకొని తూడ్చుకొని బయట ఈ విధంగా అయితే ముగ్గు పెట్టేసుకున్నానండి. స్నానం చేసిన తర్వాత ఇంకా దేవుని దగ్గరకు వచ్చేసి ముందు రోజు పూజ చేసుకున్నాను కదా, ఆ పూలన్నిటిని తీసుకొని ఇంకా ఫోటోలు క్లీన్ చేసుకొని బొట్లు పెట్టేసుకొని మళ్ళీ అన్ని ప్రమిదలన్నిటిని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా పూలతోటైతే అలంకరణ అయితే చేస్తున్నానండి. ఈ రోజైతే చాలా అంటే చాలా స్పెషల్ డేనండి. మనం ఎన్నో ఏళ్ళగా ఎదురు చూస్తున్న అందరి కల నెరవేరింది కదండి. యావత్ దేశం అంతటా రామనామ స్వరంతో మారుమోగుతుంది. 2024 జనవరి 22 చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన రోజు కదండి. ప్రత్యేకమైన రోజున అయోధ్యలో రామ మందిరంలో బాలరాముడి రామ్లాల్ విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరిగింది కదా. మరి బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుకని కనులారా చూడాలని అందరూ ఆశపడుతూ ఉంటారు కదండి. కానీ అందరికైతే సాధ్యపడదు. కానీ అయోధ్య వెళ్ళకుండానే అయోధ్య రాముడి ఆశీస్సులు పొందడానికి మనకైతే అయోధ్య నుండి అయితే ప్రతి ఇంటికి అక్షంతల రూపంలో అయితే బాలరాముడైతే మన ఇంటికి వచ్చేసాడు కదండి. ఇంత అదృష్టం ఈ తరానికి పొందినమంటే ఇంకా మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు కదా అండి. ఎందుకంటే 500 సంవత్సరాల నుండి అనుకున్న కోరిక కళ అనేది ఈ సంవత్సరము ఇన్ని కరోనాలు, ఇన్ని ప్రాణాలు, ఇన్ని పోయిన తర్వాత బాలరాముడు అయితే అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ అయితే జరిగింది కదండి. ఇంత అదృష్టం మనకు మనం పొందినామంటే ఈ జనరేషన్లో ఇంతకన్నా ఇంకా ఆనందం ఏముంటుందండి. మన తాతలు ముత్తాతలు వాళ్ళ తాతలు చూడండి, ఈ తరం వాళ్ళం మనం చూసాం కదా.
చాలా అంటే చాలా సంతోషం అండి. ఇంకా నేనైతే పూలతోటి అలంకరణ చేసుకున్న తర్వాత మాకైతే ఇంకా మా కాలనీ వాళ్ళైతే రాగి చెంబులో అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు అయితే ఇంటింటికైతే పంచారండి. ఈ విధంగా వచ్చిన అక్షింతలని నేను ఆ రోజే దేవుని రూములో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకున్నాను. మన ఇంట్లో విరగని బియ్యాన్ని తీసుకొని ఒక ప్లేట్కి గంధం బొట్లు అయితే పెట్టుకొని, కుంకుమ బొట్లు పెట్టుకొని, బియ్యాన్ని వేసుకొని, ఆ బియ్యంలో మూడు సార్ల పసుపు వేసుకొని, ఆవు నెయ్యి వేసుకొని ఈ విధంగా కలుపుకున్నానండి. తర్వాత పచ్చకర్పూరం వేసుకుంటున్నాను. పచ్చకర్పూరం వేసుకున్న తర్వాత జవ్వాది పౌడర్ అయితే వేసుకున్నానండి. మంచి సువాసనమైన వాసన వస్తుందని జవ్వాది పౌడర్ వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు శుక్రవారం రోజు ఆ విధంగా దేవుని దగ్గర వచ్చిన బియ్యం కదా అని మనం ఇంట్లో ఉన్న బియ్యంలో ఈ అక్షంతలు వేసుకొని వండుకోవాలనుకుంటే మాత్రము జవ్వాది పౌడర్ వేసుకోకండి, పచ్చకర్పూరం వేసుకుంటే సరిపోతుంది. దేవుని దగ్గర అక్షింతలని ఎక్కువ కలుపుకొని వేస్ట్ చేయకండి అండి. ఎందుకంటే మనం వెళ్ళకుండానే ఆ భగవంతుడు మన ఇంటికి అక్షింతల రూపంలో వచ్చాడు కాబట్టి దేన్ని మనం వేస్ట్ అనేది చేయకూడదండి. ఎందుకంటే అక్షంతలు కూడా చాలా రోజులు ఉండయి కాబట్టి మనకు అవసరం ఉన్నన్నే అక్షంతలు కలుపుకొని మనకు స్పెషల్ రోజులు అనేటివి ఉంటే పిల్లలకు కానీ మనకు కానీ అక్షంత తల మీద వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ కలుపుకొని వాటిని మొత్తము బయట తొక్కుట్లో అలా వేయకూడదండి. ఎందుకంటే భగవంతుడు రూపంలో మనకి ఇంటికి వచ్చినాయి కాబట్టి వాటిని మనం జాగ్రత్తగా భద్రపరచుకోవడం మన బాధ్యత కదండి. ఇప్పుడైతే ఇక్కడ నేను ఇంకా అక్షంతలకు కూడా పూలతోటి అలంకరణ చేసుకొని, రెండు ఒత్తులు వేసుకొని ఏకహారతితోటి అయితే దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి. ఇంకా సాయంత్రం టైంలో కూడా మనం పూజ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఏకహారతితోటి దీపం వెలిగిస్తున్నాను. అసలు ఆ రోజైతే పొద్దున 6 గంటల నుండి ఏ రోడ్డున చూసినా కూడా మొత్తము రామమయమేనండి. డీజేలు పెట్టేసి అన్నదానాలు, పూజలు, అసలు విగ్రహాలు పెట్టేవాళ్ళు విగ్రహాలు, ఫోటో పెట్టేసి కూడా పూజలు అయితే బాగా చేశారండి. ఇక్కడైతే మొత్తం మా దగ్గర అయితే, మా దగ్గరే కాదు, ఇంకా తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు, మొత్తము అంతటా రామమయమే మారి మోగిందండి ఆ రోజైతే. రోజంతా మనం బిజీగా ఉంటున్నాం కాబట్టి ఆ రోజైనా మొత్తం రామని స్మరించుకుంటూ అయితే ఆ రోజు మొత్తం పూజలు అయితే చాలా వరకే చేశారండి. ఇంకా ఇక్కడ దీపాలు వెలిగించుకున్న తర్వాత దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకొని మనం ఎన్ని పూజలు చేసినా కూడా ఫస్ట్ అయితే గణపతికి పూజ చేసుకోవాలి కాబట్టి గణపతికి పసుపు, కుంకుమ, అక్షంతలు నైవేద్యం పెట్టి అగరబత్తీలు, ధూపము, హారతి ఇచ్చుకున్నానండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంకా ఆ రాముడికైతే పూజ అయితే స్టార్ట్ చేశానండి. మనం సాయంత్రం టైంలో ఐదు దీపాలు వెలిగించుకోవాలి కాబట్టి నేను పొద్దున్న టైంలో ఈ విధంగా ఏం నైవేద్యాలు చేయలేదండి. ఇంకా అరటిపళ్ళు నైవేద్యంగా అయితే పెట్టుకున్నాను ఈ విధంగా. ఇంకా ఆ రోజు ఎక్కడ కూడా తులసి దళాలు అయితే ఇక్కడ మార్కెట్లో ఎక్కడ లేవండి. చాలా దూరం పోయి అయితే మా అబ్బాయి తెచ్చాడు. ఇంకా శ్రీరామునికి తులసి దళాలు చాలా ఇష్టం కాబట్టి ఇంకా ఆ రోజు ఇంకా రామమయం అని చదువుకుంటూ తులసి దళాలతోటైతే పూజ అయితే జై శ్రీమ జయ జయ శ్రీరామ జానకి రామ అనుకుంటూ తులసి దళాలతోటైతే పూజ చేసుకున్నానండి ఈ విధంగా. ఇంకా నైవేద్యంగా కూడా ఈ విధంగా అరటిపండు పెట్టుకొని, అగరబత్తులు వెలిగించుకొని, ధూపము, హారతి ఇచ్చుకొని, కొబ్బరికాయ అయితే కొట్టుకున్నానండి. ఈ విధంగా అయితే మా ఇంట్లో పూజ చేసుకున్నానండి. చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ప్రశాంతంగా మనం పూజ చేసుకునేటప్పుడు మనసు ఏ డిస్టర్బెన్స్ లేకుండా దీపం వెలిగించుకునేటప్పుడు మాత్రం ఒక్క 10 నిమిషాలు మాత్రం భగవంతుని దగ్గర కూర్చొని మన మైండ్ నిశ్శబ్దంగా ఉంచుకొని దేవుని మీద మన మనసు ఉంచుకొని పూజ చేసుకుంటే ఆ భగవంతుడు మనం కోరుకున్న కోరికలైతే నెరవేరుస్తాడని. అనగానే కాకపోయినా మనకు ఏ విధంగానో ఆ భగవంతుడైతే మన కష్టాన్ని అయితే పక్కకు తప్పిస్తాడు కదండి. ఈ విధంగా అయితే కొబ్బరికాయ కొట్టేసుకొని నేను ఇంకా హారతి అయితే ఇస్తున్నానండి. పొద్దున్న ఉదయమే చేసుకున్నాను. 7 గంటలకల్లా ఇంకా పూజ అయితే అయిపోయిందండి నాది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంకా సాయంత్రం టైంలో ఇంకా మళ్ళీ పూజ అయితే ఇంకా మళ్ళీ ఇల్లు ఊడ్చుకొని, తుడుచుకొని, బయట అంతా మళ్ళీ ఊడ్చుకొని, ముగ్గు పెట్టేసుకొని, మళ్ళీ దేవుని రూమ్లోకి వచ్చేసి మళ్ళీ పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. నేను పొద్దున వెలిగించిన దీపాలు కూడా సాయంత్రం వరకు ఆ విధంగానే ఉన్నాయండి. సాయంత్రం అంటే ఈ రోజని కాదండి, నేను ప్రతిరోజు పూజ చేసుకున్నా కూడా పొద్దున పెట్టిన దీపాలు సాయంత్రం వరకు ఈ విధంగా. ఇది సాయంత్రం వీడియోనండి, చూస్తున్నారు కదా. నేను ఉదయము వెలిగించిన దీపము ఇప్పుడు కూడా వెలుగుతూనే ఉండాలండి. మనము పొద్దున పెట్టిన దీపాలు సాయంత్రం వరకు వెలుగుతూనే ఉండాలండి. ఎందుకంటే దేవుళ్ళు దీపాల మధ్యలో వెలుగు వెలుగు అనేది మనం చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇక్కడ తమలపాకులు తీసుకొని గంధంతో శ్రీరామ జయ రామ జయ జయ రామ జానకి రామ జై శ్రీరామ అని ఈ విధంగా ఐదు తమలపాకులలో అయితే రాసుకున్నానండి. రాసుకొని మనం ఐదు దీపాలు వెలిగించుకుంటాం కదా, అక్కడ ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇది సాయంత్రం టైంలోనండి. మనకు సాయంత్రం టైంలో ఐదు దీపాలు వెలిగించమని చెప్పారు కదండి. ఈ విధంగా అయితే తమలపాకుల మీద ఈ విధంగా రాసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఐదు మట్టి ప్రమిదలు తీసుకున్నానండి. తీసుకొని వాటికి కూడా ఈ విధంగా గంధం ఐదు పెట్టుకొని, కుంకుమ బొట్లు కూడా ఈ విధంగా పెట్టుకొని, ఇంకా దేవుని రూమ్లో ఈ విధంగా ఐదు శ్రీరామ జయరామ జయ జయరామ జానకి రామ అనుకుంటూ ఇలా స్మరించుకుంటూ ఆ రోజైతే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఇవన్నీ తమలపాకులు ఈ విధంగా పెట్టుకొని ఒక ప్లేట్లో మళ్ళీ నేను ప్రమిదలు పెట్టుకొని అందులో దీపాలు అయితే వెలిగించుకున్నానండి. చెప్పారు కదండి, రెండు దీపాలు దేవుని దగ్గర, ఒక దీపం తులసి కోట దగ్గర, రెండు దీపాలు గుమ్మం ముందట. కాబట్టి మనము దీపావళి రోజు ఏ విధంగా గుమ్మాన్ని అలంకరించుకుంటామో ఆ విధంగా అలంకరించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రమిదలలో రెండు రెండు ఒత్తులు వేసుకొని ఇంకా నువ్వుల నూనెతోటైతే ఏకహారతితోటి దీపం వెలిగించుకుంటానండి. ఇక్కడ సాయంత్రం టైంలో నేను పులిహోర ఒకటి, అదేవిధంగా గోధుమల పాయసం చేశానండి. గోధుమలతోటి చేసిన పాయసం అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఇంకా సాయంత్రం టైంలో అది చేసుకున్నానండి. ఇక్కడ ఇంకా ఏకహారతితోటి దీపం అయితే వెలిగించుకుంటున్నాను. ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత మనం దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోవాలండి. ఆ తమలపాకుల దగ్గర కూడా ఆ విధంగానే వేసుకొని దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ విధంగా వెలిగించుకొని మళ్ళీ ఇంకా అగరబత్తులు, ధూపము అన్నీ వేసుకున్నానండి. సాయంత్రం టైంలో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఐదు దీపాలు అయితే వెలిగించుకున్నాను. మనము ఇంకా పూజ చేసిన తర్వాత నేనైతే మా పిల్లలకి, మా వారితో, మా పిల్లలకైతే మేము పెద్దవాళ్ళం కాబట్టి మేము వాళ్ళ మీద అక్షంతలు అయితే వేసి ఆశీర్వదించామండి. ఇంకా మా వారు నాకేశారు. ఇంకా వేసి ఆయన దగ్గర అయితే ఇంకా వేయించుకున్నాను. నేను ఈ విధంగా అయితే అక్షంతలు అయితే వేసుకుంటున్నాను.
సాయంత్రం టైంలో కూడా దీపాలు మనము ఐదు దీపాలంటే ఐదు దీపాలు వెలిగించుకున్నామండి. దేవుని రూములో ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చండి. దీపాలు ఎన్ని వెలిగించుకున్నా తప్పేం లేదండి. ఇన్ని దీపాలే వెలిగించాలని ఏం రూల్ లేదండి. అంటే ఐదు దీపాలది వెలిగించమన్నారు కాబట్టి ఐదు దీపాలు వెలిగించుకోవాలి. అదేనండి, దేవుడి రూములో మన ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చండి. నాకైతే చాలా దీపాలు వెలిగించాలని సంతోషం అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ దీపాలు వెలుగు దేవుని ఫోటోల మీద పడుతూ ఉంటుంది కదండి, ఇట్లా కలకలలాడినట్టు అనిపిస్తుందండి నాకైతే. మాకైతే పైన కిటికీ ఉంటుంది కాబట్టి ఇంకా ఇలా వెంటిలేషన్ అయితే ఇలా తగులుతూ ఉంటుందండి మాకు ఆ విండో తీస్తే. నేను ఇప్పుడు విండో తీయలే కాబట్టి ఇలా కనిపిస్తుంది. ఇంకా సాయంత్రం కూడా ఇట్లా ధూపము వేసానండి. ధూపం వేసుకున్న తర్వాత ఇంకా హారతి ఇచ్చుకున్నాను. హారతి ఇచ్చుకొని ఇంకా సాయంత్రం టైంలో అయితే మాకు ఇంకా 7:30కి మా గల్లీలో అయితే రామభజన, పూజ, భోజనాలు అయితే జరిగాయండి. రాత్రి 11 అయిపోయిందండి. చాలా బాగా చేసాము. మా గల్లీలో అయితే ప్రసాదాలు కూడా చేసాము. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే ప్రసాదాలు వస్తుందండి. ఎందుకంటే రాముని దగ్గరికి పోకున్నా కూడా ఈ విధంగా ఆ రోజైతే ప్రసాదాలు కూడా చేసి పెట్టామంటే అసలు అది అదృష్టమే అనుకోవాలండి. ఆ రోజు మొత్తము సాయంత్రం వరకు రామభజనే చేశాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత రెండు దీపాలు దేవుని దగ్గర పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇంకా తులసి కోట దగ్గర ఒక దీపం పెట్టుకున్నాను. బయట తులసి కోట ఉంది. ఇంకా పొద్దున్న టైంలో అయితే నార్మల్గా మనం పెట్టే విధంగానే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఒకటి పెట్టాలని చెప్పారు కదా, అందుకని నేను ఇంకా అక్కడ పెట్టేసుకున్నానండి తులసి కోట దగ్గర. ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత ఇంకా రెండు గుమ్మం ముందట పెట్టేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగానే పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. అందరికీ ఆ బాలరాముడు ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ విధంగానైతే పూజ చేసుకున్నాను. మనకి తులసి కోట అయితే ఎప్పుడైనా సరేనండి, మనము ఇంటి బయట నుండి వచ్చేటప్పుడు ఎదురుగా తులసి కోట అనేది ఉంచుకోవాలండి. ఈ విధంగా ఇంకా తర్వాత ఇటు వచ్చిన తర్వాత గుమ్మం ముందట అయితే దీపాలు అయితే పెట్టుకున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రము లైక్ కొట్టడము మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దీపాలు అయితే వెలిగించుకొని ఈ విధంగా ఉదయము, సాయంత్రము, ఇంకా మళ్ళీ నైట్ వరకు అయితే మేమైతే రామభజన అయితే చేసామండి. మీరు కూడా చేశారని అనుకుంటున్నాను.